సంస్కృత సుభాషితం అనువాద పద్యం 164. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వాగ్వైఖరీ శబ్దఝరీ శాస్త్రవ్యాఖ్యాన కౌశలం వైదుష్యం విదుషాం తద్వద్భుక్తయే న తు ముక్తియే. భావం: పండితుల వాక్చాతుర్యం, అనర్గళ పదప్రయోగ కౌశలం, శాస్త్ర వ్యాఖ్యాన నైపుణ్యం మొదలైనవి భుక్తినిచ్చునే కాని ముక్తినివ్వజాలవు. ముక్తిని కేవలం సద్గురు పదములే ప్రసాదించును. పండితవరులకుండెడు వాక్చతురత కడు మధుర పదగుంభన కౌశలంబు మొదలైనవి భుక్తిని ఇచ్చు ముక్తి నిడవు. సద్గురు పదములే ఇచ్చు చరమ ముక్తి. సద్గురు పదములే ఇచ్చు చరమ ముక్తి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.